రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కన రమేష్. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై, నూట తొంభై దాకా అమ్మకాలు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో నూట తొంభై, ఒక మండిలో రెండు వందలు, ఒక మండిలో రెండు పది, ఒక మండిలో రెండు ఇరవై. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల ముప్పై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి కలికి టమాటా మార్కెట్లో. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ కొద్దిగా తక్కువ వచ్చింది. అలాగే రేట్స్ కూడా కొద్దిగా ఎక్కడో లాటు మూడు వందల రూపాయలు అమ్మారు. అలాగే యావరేజ్ అమ్మకం మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి. నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే రెండు వందల పది రూపాయల నుంచి రెండు ఎనభై, రెండు డెబ్బై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో రెండు ఎనభై, ఒక మండిలో రెండు తొంభై, ఒక మండిలో మూడు వందలు. అలా టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట చిహ్నం కొడితే ఆల్ వీడియోస్ మాకు వస్తాయి. Please subscribe my channel.